లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ పోటీ చేసే అవకాశం లేదని జాతీయ మీడియా వెల్లడించింది. కేవలం ఒక సీటు నుంచి పోటీ చేయకుండా దేశమంతా ప్రచారం చేస్తేనే పార్టీకి మంచి ఫలితాలనిస్తుందని ప్రియాంక భావిస్తున్నట్లు తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని అమేఠీ, రాయ్బరేలీ లోక్సభ స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరనే అంశంపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. అమేఠీ నుంచి రాహుల్ గాంధీ, రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ వాద్రా పోటీ చేస్తున్నారని ఇన్ని రోజులు ప్రచారం జరిగింది. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రియాంక విముఖత వ్యక్తం చేసినట్లు తెలిసింది. పోటీ చేస్తే వారసత్వ రాజకీయాలు అనే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రియాంక అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. మే మూడు నుంచి ఆమె యూపీలో ప్రచారం ప్రారంభిస్తారని తెలిపింది. అటు ప్రియాంక ఎన్నికలకు దూరంగా ఉంటే రాయ్బరేలీ నుంచి ఎవరు పోటీ చేస్తారనే సందిగ్ధత నెలకొంది. రాయ్బరేలీ నుంచి కూడా రాహుల్ గాంధీ బరిలో నిలుస్తారని తెలుస్తోంది. ఈ విషయంపై ఇరవై నాలుగు గంటల్లో హైకమాండ్ నిర్ణయం వెలువడించనున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అమేఠీ నుంచి పోటీ చేసేందుకు ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా ఆసక్తి చూపుతున్న సంగతి తెలిసిందే. ఈ రెండు స్థానాలకు ఐదో విడతలో భాగంగా మే ఇరవైన ఎన్నికలు జరగనున్నాయి.